ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలను మరోసారి గుర్తు చేస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైఎస్ఆర్సీపీపై సెటైర్లు వేశారు. జనసేన కనీసం ఒక్క సీటు ఎక్కువ గెలిచినా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష హోదా దక్కేదని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ప్రభుత్వంలో రెండో అతిపెద్ద పార్టీ జనసేన. ప్రజలు మమ్మల్ని విశ్వసించారు. వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా దక్కని దుస్థితి అని పవన్ కళ్యాణ్ అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి రావడంతో వైఎస్ఆర్సీపీ పరాజయం అంగీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. తాజా రాజకీయ పరిణామాలతో ఏపీ రాజకీయాల్లో నూతన అధ్యయనం ప్రారంభమైనట్లేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు అంటూ వైఎస్ఆర్సీపీపై పవన్ కళ్యాణ్ సెటైర్లు వేస్తూ నవ్వుకున్నారు.
బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అది కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. So దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలను అడ్డుకుంటాం. అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం.